పరిస్థితుల్లో ప్రతి ఒక్కరిని కలవరపరుస్తున్నటువంటి క్యాన్సర్ వ్యాధి అదొక మహమ్మారి. ఆ మహమ్మారిని పారదోలన్న లక్ష్యంతో ఒకవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్న తరుణంలో అందుకు తమ వంతుగా బాధ్యత నిర్వర్తించడానికి గాను Indian Red Cross Society, Rotary Club, happy స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావడం, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసి ఈ క్యాన్సర్ నిర్ధారణ శిబిరంలో ప్రతి మహిళకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించి వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దాలన్నదే ఇక్కడ ఈ వేదిక లక్ష్యం, అందరి లక్ష్యం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆశయం. ఈ నేపథ్యంలో జగిత్యాల శాసనసభ్యులు, అదేవిధంగా రోటరీ క్లబ్ పూర్వాధ్యక్షులు, హ్యాపీ పూర్వాధ్యక్షులతో పాటుగా పలు సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజంలో ఒక పేరున్నటువంటి వ్యక్తి డాక్టర్ సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మొన్న అంటే గత 4 రోజుల క్రితం రాయికల్ పట్టణంలో ఒమేగా సుశ్రుత హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఈ ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరం నిర్వహించడం జరిగింది.
గారు చెప్పినట్టు రోటరీ రెడ్ క్రాస్ అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థలు గత 4 దశాబ్దాలుగా జగిత్యాల డివిజన్లో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్న భాగంగా ఈరోజు మరి జిల్లా వైద్యాధికారితో మాట్లాడి ఈ cancer detection camp Jagtial government హాస్పిటల్లో నిర్వహించడానికి గౌరవ శాసనసభ్యులు సూచించడం, మరి దానికి అనుగుణంగా ఒమేగా హాస్పిటల్ వారు వెంటనే స్పందించి మా రిక్వెస్ట్ పై మరి వెంటనే వారి టీం ఒక మొబైల్ వెహికల్ వచ్చిందంటే ఆ మొబైల్ వెహికల్లో ఉచితంగా mammography test, Pap smear, x-ray అన్ని టెస్టులన్నీ అర్హులైన పేషెంట్లందరికీ సాయంత్రం వరకు ఉండి ప్రత్యేక పరీక్షలు చేస్తారు. పేషెంట్లందరూ మరి అందరికీ ఒక శారీరక వ్యాయామం అనేది తగ్గిపోయింది. అందరికీ ఒత్తిడి, ఆందోళన, స్ట్రెస్, యాంగ్జైటీ ఎక్కువైపోయింది. మనం ఒత్తిడితోని ఆందోళనతోని సహజీవనం చేస్తున్నాం యాజ్ పర్ స్టడీస్ ఇట్సెల్ఫ్. మరి దాన్ని కొద్దిగా నియంత్రించాలంటే అందరూ కొద్దిగా యోగా ధ్యానం అనేది మినిమం. యోగా ధ్యానం అనేది మన జీవన విధానంలో జీవితంలో ప్రతి దినచర్యలో ఒక భాగం చేసుకుంటేనే ఇటువంటి దాన్ని మనం తట్టుకునే విధంగా మనకు ఒక అవకాశం ఉంటుంది. అందుకే హ్యాపీ ప్రివెంటివ్ క్లినిక్ స్థాపించింది ప్రివెన్షన్. మనం ముఖ్యంగా ఫోకస్ చేయాల్సింది వ్యాధి నివారణ, వ్యాధి వచ్చాక దాని చికిత్స కోసం మనం సఫర్ అయ్యే బదులు నివారణకే మనం అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది సమాజంలో. మరి గౌరవ శాసనసభ్యులు మరి క్యాన్సర్ క్యాంప్ పెట్టాలి ఇక్కడ జగిత్యాల రాయికల్లో కూడా మన లాస్ట్.
చాలా కారణాలు ఉన్నాయి. అందులో ఒకటి జెనెటిక్, అంటే మన ఫ్యామిలీలో ఎవరికైనా క్యాన్సర్ వస్తే మనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సెకండ్ ఏంటంటే మన లైఫ్ స్టైల్. లైఫ్ స్టైల్లో ముఖ్యంగా అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్, మనం తినే ఆహారం అనేది చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఈ జంక్ ఫుడ్ చాలా వచ్చింది, అందరు జంక్ ఫుడ్ తింటున్నారు. దాని తర్వాత మనం వ్యాయామం చేయకపోవడం, ఆ సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటారు, అది కూడా ముఖ్యం. దాని తర్వాత ఒబేసిటీ అంటే ఊబకాయం, ఊబకాయం కూడా దీనికి కారణమవుతుంది. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా క్యాన్సర్ రావడానికి ఇంకోటి ఏంటంటే ఎక్స్పోజర్ టు కార్సినోజెన్స్ అంటారు. క్యాన్సర్ కారకమైనటువంటి పదార్థాలకు మనం ఎక్స్పోజ్ కావడం, ముఖ్యంగా రేడియేషన్ కావచ్చు, ఇంకొక క్యాన్సర్ కారకైతే కెమికల్స్ కావచ్చు, వారికి వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కొన్ని ఇన్ఫెక్షన్స్ అంటే మీకు తెలుసు, హ్యూమన్ పాపిలోమా వైరస్ అనేది స్త్రీలలో ముఖ్యంగా గర్భాశయ క్యాన్సర్ కలగజేస్తుంది. దీనికోసం ప్రత్యేకంగా ఇక్కడ జగిత్యాల ఐఎంఏ వారు వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. 9 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల ఆడపిల్లలందరూ కూడా వ్యాక్సినేషన్ ఇస్తున్నారు. అది ఇస్తే ఈ క్యాన్సర్ రాకుండా ఛాన్స్ ఉంటుంది. త్వరలోనే గవర్నమెంట్లో కూడా ఇంప్లిమెంట్ కావచ్చు, దాని మీద గుర్తుంచుకోండి. అదేవిధంగా hepatitis B infection.
Especially cancer awareness programme అని ఎందుకంటే బేసిక్గా మనము క్యాన్సర్ ఎర్లీగా డిటెక్ట్ చేస్తే మనకు ట్రీట్మెంట్ అండ్ సర్వైవల్ ఛాన్సెస్ అనేది చాలా మెరుగుగా ఉంటాయి. అంటే మనము చాలా వరకు మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే పెరిఫెరీ రీజన్స్లో నెగ్లెక్టెడ్ రీజన్స్ వల్ల, because వాళ్ళకి ఏదన్నా రొమ్ములో గడ్డ అయినా దాన్ని నెగ్లెక్ట్ చేసి చేసి ఒక 6 months to 1 year అలా ప్రోగ్రెస్ అయ్యి అది అడిషనల్ వేరే ఊపిరితిత్తులకు లివర్కు స్ప్రెడ్ అయిన కేసులు చాలా చూస్తున్నాం. అంటే because దాని అవేర్నెస్ లేదు. అంటే మనకు రొమ్ములో గడ్డ ఉంటే మనం హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవాలి, ఏదైనా కంప్లైంట్ తెల్లబట్ట అయినా గర్భస్రావం జరిగినప్పుడు అది అనేది మనము హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకుంటేనే మనకు ఎర్లీ స్టేజెస్లో మనకు డిటెక్షన్ అయితే దానికి ట్రీట్మెంట్ అనేది చాలా ఫార్ బెటర్ దాన్ ఉంటుంది, సర్వైవల్ కూడా చాలా ఇంప్రూవ్ ఉంటుంది. అదే అడిషనల్లో వస్తే మనం ఎంత ట్రీట్మెంట్ను చాలా సులువుగా చేసుకోవచ్చు. So this is very important. అది మనకు ఆ నిర్ధారణ పరీక్షలు అనేటివి చాలా ఇంపార్టెంట్. అంటే క్యాన్సర్ వచ్చిన తర్వాత మనం ఏదో హడావడి పైపోయి భయపడిపోయి ట్రీట్మెంట్ అనేది చేసుకోవడం కంటే ఈ నిర్ధారణ పరీక్షలు ముందే చేసుకున్నాం అనుకోండి స్క్రీనింగ్ ప్రోటోకాల్లో ఇవి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇంకొకటి.
కానీ అది ఎక్కువ ముదిరిపోయిన తర్వాత మాత్రం మళ్ళీ వెనక్కి రావడం కష్టం. అందుకని క్యాన్సర్ అనేది ప్రతి సంవత్సరం 45 ఏళ్ళు దాటిన మహిళలందరూ కూడా పరీక్షలు చేయించుకోవాలి. అదేవిధంగా యువకులు ఎక్కువగా సిగరెట్లు, తర్వాత ఈ యొక్క గుట్కా, ఇటువంటి పొగాకు ఉత్పత్తులను వాడడం వలన వాళ్ళకి ఇంకా 45 దాకా కూడా అవసరం లేదు, ముందే వస్తుంది. అవి కాకుండా మనము బయట మనకి బజార్లో దొరికేటువంటి బజ్జీలు అవన్నీ తింటూ ఉంటాం. సో ఆ బజ్జీల ద్వారా ఎందుకు వస్తుంది అంటే అది నూనె 1కి 2 సార్లు కాగబెట్టిన తర్వాత వాడొద్దు దాన్ని. కానీ మనకి షాప్స్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే 3-4 సార్లు కాగబెడతారు దాన్ని. ఆ కాగబెట్టడం వలన అందులో ఆయిలే మనకి ఈ క్యాన్సర్ రావడానికి కారణమవుతుంది. మరిగిన మాడిపోయి అట్లా అయిపోయిన వాటిని మనం తినొద్దు, తెలియదు మనకి. అందులో కూడా ఈ మాడిపోయిన ప్రతిదీ కూడా మనకి క్యాన్సర్ కింద మన బాడీలో అట్లాంటిది కొంత సమస్య ఉందంటే ఇది దానికి యాడ్ అవుతుంది. అందువల్ల మనము అట్లాంటివి కూడా తినొద్దు. ఏది చేసుకున్నా ఇంట్లో ఫ్రెష్గా నూనెతో చేసుకొని తినడం అనేది అలవాటు చేసుకోవాలి. బయట ఫుడ్ వీలైనంత మటుకు నూనెలలో వేగిన అట్లాంటివి తినొద్దు. తర్వాత కూరలు అట్లాంటివి చేసుకునేటప్పుడు కూడా మనం ఎక్కువ ఫ్రై చేస్తూ ఉంటాం. ఫ్రై చేస్తే ఆ కూరగాయలలో ఉన్న పోషకాలు పోవడమే కాకుండా ఇప్పుడు మనం చెప్పినట్టు అది కూడా మంచిది కాదు. అదేవిధంగా కొన్ని నూనెలని మనము ఎక్కువ కాగబెట్టొద్దు. మనం ఏం చేస్తామంటే మన ఇండియన్ పద్ధతుల్లో ముఖ్యంగా మన తెలంగాణ వాళ్ళవి నూనె ఎక్కువ కాగబెట్టి పోపు వేసేస్తాం. దానివల్ల ఆ మరిగిన ఆయిల్ అనేది మంచిది కాదు. కొంచెం నూనె వేడైతే అది మనకి ఎక్కువ పోపు బాగా వాసన రాదు.
ఈరోజు ఒక Indian Red Cross Society Jagtial branch వ్యవస్థాపక సభ్యునిగానే కావచ్చు, అదేవిధంగా రోటరీ ఆపి మెంబర్, సీనియర్ మెంబర్గా ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా ఒక ఎంతో ముఖ్యమైన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. But at the same time ఈ వ్యాధితోటి వచ్చిన వాళ్ళు కావచ్చు, లేదా నిర్ధారించుకోవడానికి వచ్చిన దాంట్లో ఎవరైనా సెలెక్ట్ అయినా కానీ చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే క్యాన్సర్ అనేది అంతగా బాధించే వ్యాధి, క్యాన్సర్ అనేది అంతగా బాధించే వ్యాధి. అయితే క్యాన్సర్ ఇంతకుముందు డాక్టర్ చాలా డీటెయిల్గా మాట్లాడారు, మేడం కూడా మాట్లాడారు, మా స్వచ్ఛంద సంస్థల ప్రజాప్రతినిధులు మాట్లాడారు. ఇది కొంతమందికి ఎలాంటి దుర్వలవాటు లేకున్నా ఏది లేకున్నా జెనెటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. కొంతమందికి అనుకోకుండా అంటుకొని హెపటైటిస్ బి ద్వారా ఇట్లాంటి వాటి వస్తాయి. కొన్నిసార్లు మన దురలవాట్ల ద్వారా వస్తూ ఉంటుంది. ఏది ఏమైనా కానీ దీన్ని రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కావచ్చు, prevention is better than cure అన్నట్టు చూసుకోవడం కావచ్చు.
అదేవిధంగా వచ్చినప్పుడు ముందే పరీక్ష చేయించుకొని ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్లో దాన్ని వైద్యం చేసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయని కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. మరి ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ ద్వారా జగిత్యాలకు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఇవాళ అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు. ఒక బస్సు కూడా ఇవ్వడం జరిగింది సీనియర్ సిటిజన్స్ వారందరి సేవ కోసం. కొంత దాన్ని రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో మా అడిషనల్ కలెక్టర్ ఒక బస్సును రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. అది మళ్ళీ ఎందుకంటే దాదాపు 80 లక్షల రూపాయలు ఖరీదు చేసే బస్సు ఐడియల్గా అక్కడ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. 1-2 సంవత్సరాలు వాడినాం. అదేవిధంగా తాపీ స్వచ్ఛంద సంస్థ ద్వారా కావచ్చు, రోటరీ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు గతంలో చేసినాం. ఇప్పటికి కూడా నిరంతరం కొనసాగిస్తూ ఉన్నాం. మేమందరం కలిసి కంటి ఆపరేషన్ల కార్యక్రమాలు చేస్తాం. ప్రభుత్వం స్వచ్ఛంద సంస్థలు కలిసి పనిచేసినప్పుడే మరి ఎన్నో కార్యక్రమాలు సామాన్య ప్రజలకు అందించాలి. ప్రపంచంలో అత్యంత ధనిక దేశాలైన అమెరికా, ఇంగ్లాండ్ లాంటి దేశాల్లో కూడా ఇలా రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్ ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎంతోమంది ఫిలాంథ్రపిస్ట్, ఎంతో డబ్బున్న వాళ్ళు పేద ప్రజల కోసం పంచే కార్యక్రమాలు మన బిల్ గేట్స్ ఫౌండేషన్ కావచ్చు, అట్లాంటి ఎన్నో చూస్తే మనకు తెలుస్తూ ఉంటుంది. ఆ ఫౌండేషన్ ద్వారా మనం హెపటైటిస్ బి కార్యక్రమాన్ని చాలా గొప్పగా నిర్వహించుకున్నాం. ఇప్పుడు ఆ రకంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకు మరి జగిత్యాల్లో ప్రత్యేకమైన వైద్యం లేకుండా డాక్టర్లపైన దాడిని తీవ్రంగా ఖండిస్తూ, ఏ డాక్టర్ అయినా కానీ ఒక ప్రాణాన్ని బతికియాలనుకుంటాడు కానీ ప్రాణాన్ని పోగొట్టాలని ఏ డాక్టర్ కూడా కోరుకోడు. మరి మరీ ముఖ్యంగా ఈ డాక్టర్లపైన దాడి విషయంలో గతంలో కూడా ఎన్నోసార్లు చర్చించడం జరిగింది. ఈ దాడి జరగక ముందే గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారు ఒక రివ్యూ చేసింది. నేను ఆల్రెడీ పత్రికలో చదివిన, మీరు కూడా చూసింటారు. సెక్యూరిటీ గార్డులను ఎంపిక చేసినప్పుడు ముసలి వాళ్ళను అట్లా కాకుండా నేను ఎప్పుడు కూడా నా దగ్గరకు వస్తే నా రికమెండేషన్ లెటర్ చూడండి, everybody if I recommend they are less than 40 years, ఆరోగ్యకరంగా ఉన్న వాళ్ళని చూసుకొని నేను సెక్యూరిటీ గార్డులో కొద్దిగా రక్షణ కలిగించే విధంగా దాదాపు 20 మంది సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు. అదనంగా పోలీస్ సెక్యూరిటీ కంటే వీళ్ళే మంచిగా పనిచేస్తారు. కాబట్టి ఆ విషయంలో మీరు సెలక్షన్ చేసినప్పుడు చూడండి. రెండవది, రిటైర్డ్ పోలీస్ కానీ రిటైర్డ్ ఆర్మీ వాళ్ళు చేసుకోమన్నారు. తప్పకుండా మా రికమెండేషన్ ఉన్నా లేకున్నా మా అవసరం లేదు. మీరు సత్యాన నిర్ణయం తీసుకుని మా సూపరింటెండెంట్ గారిని ప్రిన్సిపల్ కోరుతా ఉన్నా, మీరు రిటైర్డ్ ఆర్మీ వాళ్ళను ఒక ముగ్గురు సెలెక్ట్ చేసుకుంటే 8 అవర్లు డ్యూటీలో కూడా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. మరొకసారి మీ పక్షాన నేను పూర్తి సాలిడారిటీ నేను 100% నేను ఇలాంటి డాక్టర్ను ఖండిస్తా ఉన్నా. మరొకసారి ఏ డాక్టర్ అయినా పేషెంట్లకు వైద్యం చేద్దాం, మంచి చేద్దాం, మంచి పేరు తెచ్చుకుందాం, బ్రతికిద్దాం, ఆరోగ్యవంతంగా చేసి పంపిద్దాం అనుకుంటారు తప్ప ఏ ప్రాణం పోయే విధంగా కూడా డాక్టర్లు ఎప్పుడు కూడా వారి ప్రవర్తన ఉండదు. విధులలో కూడా తప్పకుండా జాగ్రత్తగా చేసుకుంటారు. నేను ఏమన్నా లోటుపాట్లు ఉంటే కూడా సవరించుకోవాలని కూడా ఒక సూచన చేస్తా ఉన్నాను.